కొల్చారం మండలం ప్రజా పరిషత్ కార్యాలయాన్ని జెడ్పీ సీఈవో ఎల్లయ్య సందర్శించారు. కార్యాలయంలోని పలు రికార్డులను పరిశీలించారు. వేసవి కాలంలో గ్రామాల్లో మంచినీటి సమస్య తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస్ దరఖాస్తుల వివరాలను ఎంపీడీఓ రఫీక్ ఉన్నిసాని అడిగి తెలుసుకున్నారు.
కొల్చారం మండలాన్ని కార్యాలయాన్ని సందర్శించినామని ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వ ప్రతిష్టాత్మక ప్రోగ్రామ్స్ అయినటువంటి రాజీవ్ వికాసం కానీ, అలాగే ఉపాధి హామీ పథకం కానీ, వాటికి సంబంధించి కూడా మన ఎంపీడీ వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. ఈ ప్రగతి గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే సీజన్ సమ్మర్ కాబట్టి కొద్దిగా మంచినీటికి సంబంధించి కూడా కేర్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, అంటే మనం వంద శాతం సాటిస్ఫై చేయకుండా కనీసం ప్రాబ్లాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకోవాల్సింది కోరడం.
Okay sir.